ఒకటో తేదీన పెన్షన్ జీతాలు చెల్లించుటకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని association for A P pensioner settled retired Hyderabad ప్రధాన కార్యదర్శి టిఎం ఎంబి బుచ్చిరాజు డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వక్తలు మాట్లాడుతూ పెన్షనర్లకు తగ్గించిన మూడు శాతం అదనపు పెన్షన్ తిరిగి కలుపుటకు చర్యలు తీసుకోవాలని, పూర్తి నగదురహిత వైద్యం అందించుటకు అన్ని రకాల పెండింగ్ బకాయిలు సత్వరమే చెల్లించాలని, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కొరకు ప్రత్యేక డైరెక్టర్ను ఏర్పాటు చేయాలని, పదకొండవ పీఆర్సీ లోపాలను సవరించాలని డిమాండ్ చేశారు.
సమాజంలో బాగా చూసుంటాం. ఆ పాలకులు వారి తీరుతెన్నుల్ని రాబోయే తరాలకి మన వారసులుగా అప్పగించబడినటువంటి బాధ్యత పాలన అనేటువంటిది. దాన్ని గుర్తెరిగి will of the all సమాజంలో జరగబోయేటువంటి ప్రభుత్వాలు ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి.
చెల్లించుట. రెండు, పెన్షనర్లకు తగ్గించిన మూడు శాతం అదనపు క్వాంటము ఆ పెన్షన్ని తిరిగి కలుపుట. ఈహెచ్ఎస్ కార్డులపై పూర్తి నగదు రహిత డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలని, పదకొండవ పీఆర్సీలోని లోపాలను సవరించాలి. పన్నెండవ పీఆర్సీ సత్వరమే అమలు మరియు డిఏ చెల్లింపులు చేయాలి. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఉన్న యాప్ల సమస్యలను తొలగించుట, జీవో నూట పదిహేడు రద్దు చేసి ఉపాధ్యాయుల సంఘాల సూచన మేరకు పాఠశాలను పునర్వ్యవస్థీకరణ చేయుట, ఉద్యోగులు ఉపాధి ఎంతో అన్యాయం చేసిన ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకుందామా లేదా మనకు మేలు చేస్తామని హామీ ఇస్తున్న వారిని బలపరిచి గెలిపిద్దామా అనేది చిత్తశుద్ధితో ఆలోచించి ఓటు సద్వినియోగపరచుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రస్తుత ప్రభుత్వం మనకు అన్యాయం చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వం మనకి ఏదైతే మేలు చేస్తుందని హామీలు ఇచ్చారు ప్రతిపక్ష నాయకులు, వారు మనకి సహకరిస్తే వారికి మేలు జరుగుతుంది. తద్వారా మన పెన్షన్ సంఘానికి, పెన్షనర్లకు, ఉద్యోగులకు అందరూ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ విధానంలో మీరు ఆలోచించాలని కోరుతున్నా. ఇప్పుడు ఆ పెద్ద
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.